ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అని మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పెట్టారు. వాటి రూల్స్ ప్రకారం ఈరోజు ఉదయం 10 గంటలకి రాజకీయ పార్టీ ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గూడెం ఓపెన్ చేయడం జరిగింది. వారి యొక్క ప్రతినిధులు ఈవీఎం గూడెం ఓపెన్ చేసినాక మేము అడిగిన ప్రొసీజర్ ఇది కాదు అని కలెక్టర్తో చెప్పిన తర్వాత కలెక్టర్ గారు ఎస్ఓపి ప్రకారం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇండియా ఇచ్చిన రూల్స్ ప్రకారం మేము డేటా ఎరేజ్ చేసి కొత్తగా డమ్మీ సింబల్స్ ఏవైతే 26 మెంబర్స్ క్యాండిడేట్స్ ఉన్నారో Ongole contesting candidates dummy symbols load చేసిన తర్వాత వాటిని మీరు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేస్తామని చెప్పారు. వారికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రతినిధులు ఒప్పుకోలేదు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మేము చేస్తామని కలెక్టర్ గారు చెప్పడం, వీళ్ళు మేము అడిగింది అది కాదు, మేము హైకోర్టులో తేల్చుకుంటామని చెప్పి వీళ్ళు ఈ ఏదైతే ప్రాసెస్ ఈరోజు జరగాల్సింది ఉందో దాని నుంచి క్విట్ అవుతున్నట్టు ఒక లెటరు మేడం గారికి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఈవీఎంలు మళ్ళీ సీజ్ చేయడం జరిగింది. ఈవీఎంల్లో ఏదన్నా తేడా ఉంటే గతంలో 150 సీట్లు గెలిచినప్పుడు రానేటువంటి ఈవీఎం ట్యాంపరింగు ఈరోజు కూటమి ప్రభుత్వం 160 సీట్లు గెలుచుకోవడంతో వస్తుందని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా వ్యాఖ్యలు చేయడం సరికాదు. ప్రజా వ్యతిరేకత ఏదైతే ఉందో ప్రజల యొక్క ఇచ్చిన తీర్పుని శిరసావహించి ఇక ముందైనా ఇలాంటి మాటలు మాట్లాడొద్దని తెలియజేస్తున్నాను.